నేను మీ doctor Padmasri, cosmetic gynaecologist. I want some క్లా మీకు క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నా ఈ విషయంలో. చాలామంది కాస్మెటిక్ అనగానే బ్యూటీ అని అనుకుంటున్నారు. సో I want to మీ అందరికీ ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తే ఇంకా బెటర్గా అర్థమవుతుందని నా ఉద్దేశం. అంటే actually this is called functional gynaecology అంటే ఇంకా కరెక్ట్గా సూట్ అవుతుందేమో. ఎందుకంటే we are restoring the sexual function by doing వైజనోప్లాస్టీతో వైజనోప్లాస్టీ చేసే, ఓకే. అలా అది లేబియోప్లాస్టీ వల్ల కూడా సెక్షువల్ ఫంక్షన్కి ఇన్నర్ వేర్ వేసుకోవడానికి ఫంక్షనింగ్ కోసమే కదా ఇవన్నీ. కాస్మెటిక్ అనేది how far it is apply అంటే సమ్ బ్యూటిఫికేషన్ కూడా ఉంది దీంట్లో. లైక్ లూజ్ అయినా, I mean జారిపోయిన లేబియాని టై చిన్నవి చేయడం, టైర్ అయినవి అవన్నీ సరి చేయడం కాస్మెటిక్ కిందే వస్తుంది. కానీ ఈ ఫంక్షన్కి ఎక్కువ దీంట్లో ప్రాముఖ్యత ఉంది కాబట్టి I think functional gynaecology అనే మాట వాడితే ఇంకా బాగా అర్థం చేసుకొని మీరు దీన్ని తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. Function with me. Thank you.